ఏ కాళ్ళు పట్టుకుంటేనే అవుతుందా? అవును. పెద్దల పాదాలు మొక్కి నమస్కారం చేయాలి. గురువులు, తల్లిదండ్రి పాదాలు పట్టుకుని నమస్కారం చేయాలి. పాదాలు ఒత్తాలి, కాళ్ళకి సేవ చేయాలి. ఇదే సంప్రదాయం. నాకు నువ్వంటే ప్రేమ ఉంది, నీ రూమ్లో నువ్వుండు, నా రూమ్లో నేను ఉంటాను. ఏం ప్రేమ అది? దేనికా ప్రేమ? నీ సంపాదన నీది, నా సంపాదన నాది, నీ తిండి నీది, నా తిండి నాది. ఏం ప్రేమ అది? తల్లిదండ్రి అంటే అది కాదు కదా. ఊరికే పొగిడేస్తే అయిపోయిందా? చూసుకోవాలిగా. అందుకనే రాత్రిపూట తల్లిదండ్రికి కొంచెం పాదసేవ చేయాలి, గురువు గారికి పాదసేవ చేయాలి. వాళ్ళ నుంచి వైబ్రేషన్స్ మనకు వస్తున్నాయి. అది వారికి వయస్సు అయింది కాబట్టి వాళ్ళ ఆరోగ్యానికి కూడా మంచిది. రక్త ప్రసరణ అనేది, బీపీ కంట్రోల్ అవటం అనేది పాదాల్లో ఉంటుంది. పాదాలు పడితే కాసేపు వాళ్ళకు కూడా హాయిగా రక్త ప్రసరణ బాగా జరిగి మంచిగా నిద్ర పడుతుంది. గురువులు, పెద్దలు, అమ్మా నాన్న, అది వాళ్ళకి మంచిది. వారి నుంచి మనకి ఆ మంచి తరంగాలు అనుగ్రహ రూపంగా అక్కడి నుంచే వస్తాయి, పాదాల నుంచే వస్తాయి. అందుకని అది మంచి సంప్రదాయం, నమస్కారం చేయటం అనేది. మనది ఇది కాదు, ఎప్పుడో అప్పుడు నేను నరికేస్తాను అన్నట్టుగా ఉంటుంది ఇది చూపిస్తుంది. అర్థం అదే దానికి అర్థం. పూర్వకాలంలో అంటే నీకు రెడీగా ఉంది అని పరశువులాగా. ఇది మనది పద్ధతి కాదు. ఇది మనదేంటండి పద్ధతి? చూపించండి ఒకసారి. ఇది మన పద్ధతి. నమస్కారం, నమస్కరోమి, ఇది మన పద్ధతి. నమస్తే, ఇది మన పద్ధతి. అర్థమైందా? ఇది మన సంప్రదాయం.